నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఇవాళ అందరి చూపు బీఆర్ఎస్ పార్టీ పైనే ఉంది. మరోవైపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కల్వకుంట్ల కుటుంబ సభ్యులపైన ప్రధానంగా ఇవాళ అందరూ ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తేనే కొంత పార్టీకి కాస్త జోష్ వస్తుందని, మరోవైపు పార్టీ శ్రేణుల్లో కూడా కొంత ఉత్సాహం నింపుపోతుందని కూడా కొంత ఆ నమ్మకంతో ఇవాళ అందరూ కూడా కార్యకర్తలు కూడా కొంత నమ్మకంతో పనిచేసే అవకాశం ఉంటుందని, గెలుపు మీద కూడా కొంత ఆత్మవిశ్వాసం ఉంటుందనే అభిప్రాయం ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వినిపిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ నుంచి వినిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ దారుణంగా దెబ్బతిని ఓడిపోవటం, మరోవైపు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ఈ సందర్భంలో సిట్టింగ్ ఎంపీలు ఒకరొకరుగా పార్టీని వీడి ఇతర పార్టీలకు వెళ్ళిపోతూ జంప్ అవుతున్నటువంటి ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కొంత బీఆర్ఎస్ పార్టీ బాగా బలహీనపడిందనే ప్రచారం పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా ఉంది. ఈ ప్రచారాన్ని తట్టుకోవాలన్నా లేకుంటే కార్యకర్తలు మరింత ఉత్సాహంగా పనిచేయాలన్నా ఖచ్చితంగా గెలుపు పైన ఒక నమ్మకంగా ముందుకు సాగాలంటే ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు ఖచ్చితంగా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయాన్ని ఇవాళ క్యాడర్ నుంచి బీఆర్ఎస్ పార్టీలో వినిపిస్తుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలు ఇదే ఇవాళ హాట్ టాపిక్గా కొనసాగుతున్నటువంటి నేపథ్యం. అయితే వారి కుటుంబంలో కేసీఆర్, కల్వకుంట్ల కవితలకు ఎంపీలుగా పనిచేసేటువంటి అనుభవం కూడా ఉంది. మరోవైపు తాజాగా కేటీఆర్ కూడా రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇస్తూ కూడా తాను మల్కాజ్గిరి ఎంపీ స్థానం నుంచి అవసరమైతే పోటీ చేస్తానని ఒక సవాల్ విసిరారు. సో ఇది కేవలం రేవంత్ని రెచ్చగొట్టడానికైనా చేసినటువంటి సవాల్గా చూడాలా, లేదంటే కనుక పార్టీ క్యాడర్ని కానీ పార్టీని కానీ కాపాడుకునే నిర్ణయంగానే మార్చుకొని ఇవాళ కార్యకర్తలు కోరుకుంటున్నట్టుగా నిజంగానే ఎంపీగా పోటీ చేస్తారనే చర్చ ప్రధానంగా ఉంది. సో ఇక పార్టీని ఎన్నికలకు సిద్ధం చేస్తున్నటువంటి సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి తరుణంలో కొంత బీఆర్ఎస్ పార్టీ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది అనే చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. సో పార్టీ బలహీనపడుతున్నటువంటి సంగతి కార్యకర్తలకు అనుభవంలోకి వస్తుంది. మరోవైపు కొందరు ఎంపీలు ఆల్రెడీ పార్టీలు మారుతున్నారు, కొంతమంది కొంత చర్చలు జరుపుతున్నారు. సో ఈ బాటలో సిట్టింగ్ ఎంపీలు ఇంకా కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇంతకీ పార్టీల్లో మంత్రాలు సాగిస్తున్నటువంటి వారి పైన కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నజరు పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు మున్సిపాలిటీలు, జెడ్పీటీసీలు అన్ని ఒకటొకటిగా గులాబీ చేతులు జారిపోయి కాంగ్రెస్ పరమవుతున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేల ఫిరాయింపుల విషయంలో కాంగ్రెస్ ఇంకా గేట్లు ఓపెన్ చేసినట్టుగా కొంత కనిపించడం లేదు. దీంతో ఎమ్మెల్యేలు పలువురు సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నప్పటికీ కూడా ఇంకా చేరికలకైతే మాత్రం తెరలేవనటువంటి పరిస్థితి. సో ఇక ఎంపీ ఎన్నికల విషయంలో ప్రధానంగా బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పోటాపోటీ ఉండే అవకాశం ఉంటుంది అనేది ఇవాళ రాజకీయ విశ్లేషకులందరి యొక్క అంచనా. అయితే పదేళ్ల అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామంగా మారబోతుందని కూడా కార్యకర్తలు భావిస్తున్నారు. ఒకవైపు గులాబీ నాయకులు మాత్రం తమ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ బీజేపీతోనే ఉంటుంది, కాంగ్రెస్ రేస్లో కూడా లేదని చెప్తున్నప్పటికీ కూడా ఈ మాటలు పూర్తి స్థాయిలో ఆత్మవిశ్వాసంతో చెప్పట్లేదు. కావాలి కేవలం పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా మరింత క్రియాశీలకంగా పనిచేసేలాగా ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరో ఒకరు ఎన్నికల్లో పోటీ చేస్తే బాగుంటుందనే అభిప్రాయానికి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ నేతలందరూ కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే ఎమ్మెల్సీ కవిత విషయం తీసుకుంటే కవితను కూడా కొంత పోటీ చేయాలని ఒక ఆలోచన చేస్తున్నప్పటికీ ఆమె కొంత పోటీ నుంచి తప్పుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ప్రధానంగా ఆమె వెంటాడుతున్నటువంటి ఒక సమస్యగా చెప్పుకోవాలి కవితకి. ఎందుకంటే ఆమె కనుక పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశాన్ని తెర మీద తీసుకొచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఓవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయానికి ఇది కూడా ఒక కారణం. కాళేశ్వరం ఎంత ఇంపాక్ట్ చూపిందో ఖచ్చితంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా అంతే ఇంపాక్ట్ బీఆర్ఎస్ పైన చూపిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో కొంత కవితను ఇప్పటికే పక్కన పెట్టే అంశం బీఆర్ఎస్ పార్టీ యోచిస్తుంది. సో ఇక నెక్స్ట్ ఆప్షన్గా ఖచ్చితంగా కేటీఆర్ ఉండే అవకాశమే ఉంటుంది. సో ఖచ్చితంగా మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇస్తూ కూడా కేటీఆర్ మల్కాజ్గిరిలో నేను పోటీకి సిద్ధం, నువ్వు సీఎం పదవి రాజీనామా చేసి వస్తావా, నేను నా ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి వస్తానంటూ కూడా సవాల్ విసిరినటువంటి ఈ సందర్భంగా ఖచ్చితంగా కేటీఆర్ కానీ లేకుంటే కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒకరు ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తే అభ్యర్థుల్లో కూడా మరింత ఆత్మవిశ్వాసం కూడా నిండే అవకాశం ఉంటుంది అనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతల యొక్క భావన. మరోవైపు చాలామంది నేతలు పార్టీలు వీడుతున్నటువంటి ఒక సందర్భం కనిపిస్తే పార్టీలో ఉంటూ కూడా కొంత పోటీలోకి నిలబడాలనేటువంటి వాళ్ళు కూడా కొంత అనాసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి, కొంత పార్టీ ఎట్లాగో గెలవలేనటువంటి పరిస్థితి, కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో ప్రచారంలోకి వెళ్ళినప్పటికీ కూడా కొంత ఒకవేళ ఓడిపోతే కేంద్రంలో అధికారంలో ఉండదు, రాష్ట్రంలో కూడా అధికారంలో ఉండదు, ఇక గెలిచినా కూడా ఫాయిదా ఏంటి అనే ఒక చర్చ ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల్లో ఉంది. మరోవైపు అభ్యర్థులు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అగ్ర అధిష్టానాన్ని క్లారిటీ ఇచ్చారు, ఖచ్చితంగా ఖర్చు మేము పెట్టుకోలేము, ఆ ఖర్చు పూర్తిగా ఎమ్మెల్యే ఎన్నికల్లో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీ కొంత ఆదుకుందో అభ్యర్థుల్ని ఆ విధంగానే ఎంపీ ఎన్నికల్లో కూడా ఖర్చు మీరే పెట్టుకోవాలంటూ కూడా అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో కొంత క్యాడర్కి అట్లాగే లీడర్లకు కూడా కొంత ఆత్మవిశ్వాసంతో పనిచేయాలంటే ఖచ్చితంగా కల్వకుంట్ల కుటుంబం నుంచి ఒకరు వచ్చి కొంత వారితో పాటు అండగా నిలబడి కొంత అభ్యర్థుల్లో ఒకరిగా నిలబడితే ఖచ్చితంగా కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు ఉన్నాయి, రాబోతాయి అని కూడా కొంత క్యాడర్ అయితే ఆలోచిస్తుంది. మొత్తం మీద మరి దీనికి అధిష్టానం కానీ కల్వకుంట్ల కుటుంబం నుంచి కానీ కేసీఆర్ నుంచి కానీ మరి ముఖ్యంగా ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.